Welcome to BRS TV news. సావిత్రిబాయి పూలే జయంతిని స్మరించుకుందాం, ఆమె బాటలో నడుద్దాం. మున్సిపల్ స్కూల్ హెచ్ఎం మల్లికార్జున ఎల్లాడి. భారతదేశంలోని మొదటి మహిళా ఉపాధ్యాయురాలు, మహిళా విద్యకు మార్గదర్శి, సామాజిక సంస్కరణ ఉద్యమాల్లో కీలక పాత్ర వహించిన సావిత్రిబాయి పూలే జయంతిని కర్నూలు జిల్లా ఆదోని పురపాలక ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు కె మల్లికార్జున అధ్యక్షతన ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆంగ్ల ఉపాధ్యాయురాలు పరిమళ మాట్లాడుతూ జనవరి 3, 1831న మహారాష్ట్రలోని నైగాన్లో జన్మించారని, మహాత్మా జ్యోతిబా పూలేను వివాహమాడి వీరి సహకారంతో 1848లో పూణేలో బాలికల కోసం ప్రత్యేక పాఠశాల నెలకొల్పామని ఆమె చెప్పారు. అలాగే బాలికలు, దళితులు, పేదల విద్య కోసం అనేక పాఠశాలలు స్థాపించారని, చదువనేది హక్కు అని నిరూపించిన ఘనత సావిత్రిబాయి పూలేదని ఆమె అన్నారు. వితంతు వివాహాలకు మద్దతుగా, బాల్య వివాహాలకు వ్యతిరేక ఉద్యమం నడిపారని, అంటరానితనాన్ని తీవ్రంగా ఖండించిన సంస్కర్త అని అన్నారు. గణిత ఉపాధ్యాయురాలు శకుంతల మాట్లాడుతూ మహిళల హక్కుల కోసం కృషి చేసిందని, మహిళ ఆత్మగౌరవం కోసం పోరాటం చేసిందని, ప్రతి మహిళకు చదువు, ఉపాధి అవసరమని సావిత్రిబాయి పూలే బలంగా ప్రచారం చేశారని, మహిళలపై జరిగే అణచివేతను ధైర్యంగా ఎదుర్కోవాలని సావిత్రిబాయి పూలే అన్నారని తెలిపారు. గణిత ఉపాధ్యాయురాలు హేమలత మాట్లాడుతూ సావిత్రిబాయి ఎన్నో గ్రంథాలను ప్రచురించాలని, వాటిలో భావన్ కాశీ సుబోధ్ రత్నాకర్ కవిత్వం ద్వారా సామాజిక చైతన్యం తీసుకురాగలిగిందని తెలిపారు. తెలుగు ఉపాధ్యాయుడు ప్రహ్లాద్ మాట్లాడుతూ నేటికి బాలికల విద్య, వివాహం విషయంలో కుటుంబం నుంచే అవరోధాలు ఎదురవుతుండడం సావిత్రిబాయి పూలే ఆదర్శాలకు విరుద్ధమని అన్నారు. చదువు లేకుండా విముక్తి లేదు అనే ఆలోచనకు సాక్షాత్కార రూపం సావిత్రిబాయి పూలే అని, వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత సమాజంపై ఉందని కలం ప్రహ్లాద్ పిలుపునిచ్చారు. ప్రధాన ఉపాధ్యాయులు మల్లికార్జున సావిత్రిబాయి చిత్రపటాన్ని పూలమాలలతో అలంకరించారు. ఈ కార్యక్రమంలో పద్మబాయి, శ్యామలాదేవి, సువేదమ్మ, సులక్షణ, కోమలి, రేణుక, రాధ, జోన్ విక్టర్, లోక్య నాయక్, వైపి రమేష్, నిరంజన్, కోటన్న, బసవరాజ్, లాల్ గఫార్, నాగేష్, అహ్మద్ హుస్సేన్, గుర్రప్ప, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక పురుషుడు చదువుకుంటే అది అతని వరకు మాత్రమే పరిమితం. కానీ ఒక స్త్రీ చదివితే ఆ కుటుంబం అంతా చదివినట్టే. ఎందుకు అంటే తల్లి విద్యావంతురాలైతే ఆ కుటుంబాన్ని మొత్తాన్ని, అక్కడ పిల్లలు చదివించుకుంటుంది, కుటుంబాన్ని మొత్తము ఒక మంచి బాటలో తీసుకెళ్తుంది. దీనికి ఆద్యురాలు సావిత్రిబాయి పూలే గారు. మరి అసలు స్త్రీ విద్యను ప్రోత్సహించే పరిస్థితి లేని సమయంలో ఆమె ఎంతో సాహసం చేసి ఎంతో మంది బాలికలకు విద్యాభ్యాసం చేయించారు. మరి అలాంటి సావిత్రిబాయి పూలే గారి మనం ఆమెను స్మరించుకుంటూ మన ప్రభుత్వము ఈరోజు అంతర్జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరపడం అనేది నిజంగా ఎంతో గర్వకారణం. మరి ఆమెను మనం ఆదర్శంగా తీసుకొని ఖచ్చితంగా ప్రతి మహిళ, ప్రతి బాలిక విద్యావంతురాలు కావాలని కోరుకుంటున్నాము. మరొక్కసారి అందరికీ మహిళా ఉపాధ్యాయుని దినోత్సవ శుభాకాంక్షలు. మరి అలాంటి మహిళలను, స్త్రీలను ప్రోత్సహించే పురుషులకు కూడా కృతజ్ఞతలు.
Thank you madam. మీ పేరు మేడం? మీ పేరు మేడం?
నా పేరు హేమలత సార్. ఇక్కడ మ్యాథ్స్ అసిస్టెంట్గా పనిచేస్తాను.
సావిత్రిబాయి పూలే గారు 2000 మంది పిల్లలకు కూడా చదువు చెప్పడము స్టార్ట్ చేసినారు. మహారాష్ట్రలో ఒకసారి కరువు వచ్చింది. కరువు ఎంత కరువు అంటే అసలు పచ్చని చెట్టు అనేది కనిపించని పరిస్థితి. ఆ కరువు కాలంలో కూడా ఆమె ఆ 2000 మంది స్టూడెంట్స్ కి కూడా రొట్టెలను సేకరించడము, ధాన్యాలు సేకరించి ఏమి ఆ టైంలో కూడా ఆమె తన పిల్లల మాదిరిగా స్టూడెంట్స్ అనుకొని ఆమె వాళ్ళకు ఫుడ్ను అందించడంతో పాటు చదువు కూడా నేర్పించింది. కానీ ఆమె ఎంత సేవ చేసినప్పటికీ కూడా అడుగడుగునా ఆమెకి ఎన్నో ఆటంకాలు ఎదురైనాయి. ఆమె స్కూల్కి వెళ్తుంటే నువ్వు ఆడపిల్లలకి ఎందుకు చదువు చెప్తావు, నువ్వేమి ఆడపిల్లలు బయటికి పోతే వాళ్ళు ఏం చేస్తారు, అన్ని తప్పుడు పనులు చేస్తారు, వాళ్ళని ఎందుకు చదివించాలి, అసలు నీకు ఏం అవసరమని ఆమెని పేడ నీళ్ళతో కొట్టడము, రాళ్లతో కొట్టడం కూడా చేసినారు. కానీ ఆమె ఎటువంటి అధైర్యం అని పడకుండా పేడ పడితేనేమి నాకు అని నేను ఇంకొక చీర, అంటే ఆమె బ్యాగులో ఇంకొక డ్రెస్ పెట్టుకునేది చీర, ఆ చీర అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కొట్టిన పేడ అవన్నీ ఆ చీరను తీసి మార్చుకొని మళ్ళీ వేరే చీర కట్టుకొని ఆమె పాఠాలు చెప్పిన పరిస్థితి వచ్చింది.
ముగించు.
మరి కావున ఇటువంటి చూడండి, ఆడపిల్లలకు ఇంకొకటి సతీ సహగమనం అనే ఒక పెద్ద దురాచారం కూడా అప్పట్లో ఉంది. సతీ సహగమనం అంటే మరణించిన భర్త శవంతో పాటు ఆడవాళ్ళని కూడా అక్కడ మంటల్లో చితిలో వేసి కాల్చే పరిస్థితి. అటువంటిది చాలా తప్పు తప్పు అని ఆ టైంలోనే ఆమె ఆడపిల్లల చదువు కోసం సతీ సహగమనాన్ని ఎదిరించడంలో కూడా ఆమె చాలా కృషి చేశారు. ఇంకొకటి, విధవలకు చదువు చెప్తావని నువ్వు ఎంత తప్పు చేస్తున్నావని ఒకసారి ఒక గూండా ఆమెని దారిలో ఎదుర్కొన్నాడు. కానీ ఆమె గూండాతో కూడా ఫైట్ చేసింది. ఫైట్ చేసి అతన్ని కూడా కర్రలతో కొట్టి అతనికి కూడా బుద్ధి చెప్పినంత వీర వనిత మన సావిత్రిబాయి పూలే. అటువంటి వీర వనితల మార్గంలోనే మా టీచర్లందరూ కూడా నడుస్తున్నారు. అలాగే పిల్లలు కూడా నేను చెప్పేది ఏంటంటే, అసలు అమ్మాయిలకి చదువు ఎందుకు అనే స్థాయి నుంచి మనకు ఈరోజు ప్రభుత్వం ఎన్నో అవకాశాలు కల్పిస్తుంది చదువుకోవడానికి. కానీ మనం కొంతమంది పిల్లలు చేసే తప్పుల వల్ల తల్లిదండ్రుల్లో ఏదో ఒక రకమైన భయం, ఆందోళనలు ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా ఇది ఎటువంటి తప్పులు చేయకుండా బాగా మీరు ఎంత చదివితే గవర్నమెంట్ అంత చదివించే స్థాయిలో ఉంది మన గవర్నమెంట్. కాబట్టి అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ నేను చెప్పేది ఏంటంటే, ఎంతో మంది సంఘ సంస్కర్తలు మనల్ని చదువుకోవడానికి ప్రోత్సహించినారు. అటువంటి వాళ్ళ బాటలో మనం నడుద్దాము. మనకి ఎంత చదివితే మన దగ్గర ఎంత శక్తి ఉంటే అంత శక్తిని మీరు ఉపయోగించి బాగా చదువుకొని మంచి అభివృద్ధి బాటలో నడుస్తారని నేను కోరుకుంటున్నాను.
మీ పేరు మేడం?
నా పేరు శకుంతల, నేను మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మైక్ ఆన్ చేయలే మేడం.
అంటే వాళ్ళు చేయకుండా.
అందరికీ నమస్కారం. నా పేరు పరిమళ, మున్సిపల్ హై స్కూల్లో పనిచేస్తున్నాను. ఈరోజు జాతీయ ఉపాధ్యాయ మహిళా దినోత్సవము, అంటే మన సావిత్రిబాయి పూలే గారి జయంతి అన్నమాట. జనవరి 3వ తారీఖు. ఆవిడ 1831 జనవరి 3న జన్మించినారు. మహారాష్ట్రలోని నంగావ్ అనేటటువంటి ఒక జిల్లా, ఒక మారుమూల విలేజ్లో ఆమె జన్మించడం జరిగిందనమాట. తనకి 9 ఏళ్ల వయసులోనే వివాహం జరిగింది. సో జ్యోతిరావు పూలే గారిని అప్పుడు ఆమె వివాహం చేసుకోగలిగింది. అయితే ఆవిడకి పెళ్లికి ముందర చదువు ఏ విధమైనటువంటి రాయడం ఏమి రాదనమాట. అయితే తరువాత ఆమె యొక్క నిశిత జ్ఞానాన్ని పరిశీలించి ఆమె యొక్క ఇంట్రెస్ట్ని చూసి జ్యోతిరావు పూలే గారు ఆమెను ఎంతో ప్రోత్సహించి ఆమెకి చదువు నేర్పించడము, రాయించడము అన్ని నేర్పించారు. సో తరువాత తను ఒక ఉపాధ్యాయ వృత్తి యొక్క కోర్సు కూడా చేసిందనమాట. సో తను ఒక ఉపాధ్యాయురాలుగా పనిచేసింది. సో వాళ్ళిద్దరూ కలిసి మహిళల అభ్యున్నతి కోసము, అంటే బాలికల అభ్యున్నతి కోసము వాళ్ళు ఒక స్కూల్ని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో బాలికల కోసం ప్రత్యేకమైనటువంటి స్కూల్, అంటే అప్పట్లో బాలికల విద్య అనేది చాలా అనాగరికంగా ఉండింది. అంటే అసలు బయటకు వెళ్ళి బాలికలు ఎవరు చదువుకునేటటువంటి వాళ్ళు కాదు, ఎందుకంటే అది 19వ శతాబ్దం కాబట్టి. సో అందుకోసము అప్పట్లోనే ఆమె ఇద్దరు దంపతులు వాళ్ళిద్దరూ కలిసి కూడా బాలికల విద్యను ఎంతో ప్రోత్సహించి ఒక చిన్న పాఠశాలను 1848లో వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళు ఆ పాఠశాలని 18 పాఠశాలల వరకు కూడా వాళ్ళు దాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ పోయినారు చాలా ప్లేసెస్లో. ఆ విధంగా తను ఒక కులాంతర వివాహాలను కూడా ప్రోత్సహించడం జరిగింది. సంఘంలో చాలా అంటే బాలికలు చాలా చదువుకోవాలి, ఎందుకంటే ఒకరు ఒక ఇంటి నుంచి ఒక అమ్మాయి కన్నా చదువుకుంటే ఆ విద్య, స్త్రీ విద్య మొత్తం కుటుంబానికి, అలా రాష్ట్రానికి, దేశానికి అభ్యుదయం అనేది జరుగుతుంది, అభివృద్ధి అనేది జరుగుతుంది అనే ఉద్దేశంతో ఇద్దరు పూలే దంపతులు కూడా దాన్ని కంకణం కట్టుకొని చాలా ప్లేసెస్లో ఆ విధమైనటువంటి విద్యను అందించడం జరిగిందనమాట. అందుకోసమే మన కేంద్ర ప్రభుత్వము దీనిని జనవరి 3వ తారీఖుని జాతీయ ఉపాధ్యాయురాల దినోత్సవంగా చేయడం జరిగింది. సో ఈరోజు నేషనల్ ఉమెన్ టీచర్స్ డే అనమాట. ఆవిడ ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆమె నిర్విరామంగా దీనికోసమే కృషి చేశారు. సో మహిళా సేవా దళ్ అనేటటువంటి ఒక దళాన్ని కూడా ఆమె ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా మహిళలలో ఎంతో అభ్యున్నతి జరగాలి, సంఘంలో ఎంతో అభ్యున్నతి జరగాలి, అప్పుడు మాత్రమే దేశం అనేది ముందుకు జరుగుతుంది అనేది ఆమె యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. తర్వాత వీళ్ళు స్వేచ్ఛ రక్షణ దళ్ అనేటటువంటి ఇంకొక సంస్థను కూడా స్థాపించడం జరిగింది. అంటే హ్యూమన్ రైట్స్ కోసము పోరాటం చేయడం అన్నమాట. సో అది కూడా వాళ్ళు చేయడం జరిగింది. సో ఈ విధంగా ఆమెకు 66 సంవత్సరాలు ఉన్నప్పుడు 1897లో ఆవిడ మరణించడం జరిగిందనమాట ప్లేగు వ్యాధితో. సో ఇది సావిత్రిబాయి పూలే గురించి. Thank you.
పురపాలక ఉన్నత పాఠశాలలో సావిత్రిబాయి జయంతిని ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ కలిసి ఘనంగా ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ప్రధానోపాధ్యాయులు మల్లికార్జున గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇందాక మా పాఠశాల మేడం వాళ్ళు, మహిళా ఉపాధ్యాయులు చాలా చక్కగా సావిత్రిబాయి జీవితాన్ని, ఆమె పోరాట స్ఫూర్తిని, ఆమె సంఘ సంస్కరణలను చక్కగా వివరించారు. ముఖ్యంగా ఎంత చెప్పుకుంటున్నప్పటికీ సావిత్రిబాయి గారి వారి ఆశయాలు ఇంకా పూర్తిగా నెరవేరలేదని అనిపిస్తుంది. ఎందుకంటే నేటికి కూడా అస్పృశ్యత, అంటరానితనం ఉంటా ఉన్నాయి. ఆమె ఏదైతే హితకారిణి సమాజం పెట్టి అస్పృశ్యతను నివారించాలనుకుంటున్నారో, మరి ఇప్పటికి కూడా గ్రామాల్లో ఆ విధమైన అంటరానితనం కొనసాగుతుండడం అనేది చాలా దౌర్భాగ్యం. ఇది సావిత్రిబాయి గారి ఆశయాలకు అవరోధం. కనుక సావిత్రిబాయి ఆశయాలను మనం ఇంకా ప్రజల్లోకి తీసుకోవాల్సిన అవసరం చాలా గట్టిగా ఉంది. అదేవిధంగా మహిళా చదువు గురించి ఆమె ఏమైతే వాళ్ళ అభ్యున్నతి గురించి విద్య ద్వారానే విజ్ఞానం, విజ్ఞానం ద్వారానే సమసమాజ స్థాపన అనేటువంటి ఉద్దేశంతో ఎన్ని కట్టుబాట్లు ఉన్నప్పటికీ, ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ మహిళా అభ్యున్నతి కోసం, వారి చదువు కోసం తానే స్వయంగా పాఠశాలను స్థాపించి విద్య నేర్పినటువంటి సందర్భం. అయినా నేటి సమాజంలో ఎక్కువ మంది తమ పిల్లలకు ఈ 9వ తరగతి నుంచే పెళ్లి చేయాలనే ఆలోచనతో ఉంటా ఉన్నారు. ఇది చాలా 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 వెనుకబాటుతనము. ఇది పోవాలి తల్లిదండ్రులు. ముఖ్యంగా ఏదంటే వాళ్ళకు అవిద్య, తల్లిదండ్రులకు చదువు లేకపోవడమే దీనికి కారణం. ఏదైతే సావిత్రిబాయి గారు చెప్పారో ఆనాడు కలలు కన్నారో ఇంకా ఆ కలలు పూర్తిగా నెరవేరలేదన్నమాట. 10వ తరగతి వచ్చినా పెళ్లి చేయడం, చదువులు ఆపేసేయడం, వాళ్ళ జీవితాలని బుగ్గిపాలు చేయడం అనేది జరుగుతూ ఉంది. కనుక సమాజంలో ఈనాటికి కూడా మన తరగతి గదుల్లో చూస్తున్నాం, ఆ విద్యార్థిని ఎందుకు రాలేదు, ఆ పాప ఎందుకు రాలేదు అన్నప్పుడు వాళ్ళు పక్కకు పిలిచి, లేదు సార్ వేరే ఒక విషయం చెప్పాలి సార్ మీకు అని చెప్తారు. తర్వాత కలిసిన తర్వాత చెప్తారనమాట, పెళ్లి కుదిరింది, పెళ్లి జరిగింది అని. చాలా విచారకరమైనటువంటి విషయం, ప్రతి ఉపాధ్యాయుడు గుండె తరుక్కుపోయేటువంటి విషయం. తమ కళ్ళ ముందు 6వ తరగతి నుంచి 10వ తరగతికి వచ్చేలోపే ఆ చిన్నారులను ఈ రకంగా తల్లిదండ్రులు పెళ్లి చేసి చేతులు దులుపుకుంటున్నారు ఇప్పటికీ. ఇది చాలా దౌర్భాగ్యమైనటువంటిది, విచారించేదగ్గ విషయం అన్నమాట. వీటన్నిటిని కూడా ఇంకా బాగా మనము ఎదుర్కోవాలంటే సావిత్రిబాయి గారు చెప్పినటువంటి పూర్తిగా అవగాహన చేసుకోలేకపోవడమే. అవగాహన అయ్యేటట్టు మనం చెప్పాలి, తల్లిదండ్రులకు కూడా చెప్పాలి, ఏం చెప్పారు, ఎంత పోరాటం చేశారు ఈ సామాజిక సంస్కరణ కోసం, ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు, ప్రతి ఒక్క ఉపాధ్యాయురాలు ఖచ్చితంగా దీన్ని తమ తరగతి గదిలో విద్యార్థులకు వాళ్ళు ఉపాధి లభించేంత వరకు, వాళ్ళ కాళ్ళ మీద నిలబడేంత వరకు వాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఖచ్చితంగా చదువు మీద దృష్టి పెట్టాలా, వాళ్ళ యొక్క జీవితం మీద దృష్టి పెట్టాలని ప్రతి ఒక్కరు చెప్దాం. ఆ విధంగా ఒక ఉన్నతమైనటువంటి సమాజాన్ని, సావిత్రిబాయి గారు కలలుగన్న సమాజాన్ని స్థాపించడానికి మనవంతుగా కూడా మనం కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు. నా పేరు కె ప్రహ్లాద్, నేను తెలుగు ఉపాధ్యాయుడు, మున్సిపల్ ఉన్నత పాఠశాల.
సాధిస్తాం, సాధిస్తాం, సావిత్రిబాయి ఆశయాలను సాధిస్తాం, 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 సావిత్రిబాయి ఆశయాలను సాధిస్తాం, నెరవేరుస్తాం, సాధిద్దాం, సాధిద్దాం, ఆశయాలను నెరవేరుద్దాం.
ఆశయాలను సాధిస్తాం, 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 సాధిస్తాం సావిత్రిబాయి గారి ఆశయాలను.